ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు రైతులకు నూతన సంవత్సర కానుకగా పదమూడు కొత్త వంగడాలను రూపొందించారు. వచ్చే ఖరీఫ్ నుంచి వీటిని రైతులకు అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ నూతన వంగడాలు చీడపీడలను తట్టుకొని అధిక దిగుబడులను ఇస్తాయని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఇందులో ప్రధానంగా వరి, చెరకు, మినుము, వేరుశెనగ, రాగి, జొన్న రకాలు ఉన్నాయి.
ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు అన్నదాతలకు నూతన సంవత్సర కానుకగా పదమూడు కొత్త వంగడాలను రూపొందించారు. ఇందులో ఏపీ రాష్ట్ర రైతులకు అనుకూలమైనవి తొమ్మిది రకాలు, దేశవ్యాప్తంగా అన్నదాతలకు ఉపయోగపడేవి నాలుగు రకాలున్నాయి. వచ్చే ఖరీఫ్ నుంచి సాగు చేసుకునేందుకు వీటిని అందుబాటులోకి తీసుకువస్తున్నారు. చీడపీడలను తట్టుకోవడంతో పాటు రైతులకు అధిక దిగుబడి ఇస్తాయని శాస్త్రవేత్తలు ప్రకటించారు. రాష్ట్రానికి సిఫారసు చేసిన వాటిలో వరి, చెరకు, మినుము, వేరుశనగ, రాగి, జొన్న రకాలున్నాయి. సుదీర్ఘంగా ఈ వంగడాలను అభివృద్ధి చేసి అధిక దిగుబడి వచ్చేందుకు రాష్ట్రంలోని వివిధ పరిశోధనా కేంద్రాల శాస్త్రవేత్తలు కృషి చేశారు. జాతీయ స్థాయిలో సాగు చేసేందుకు సిఫారసు చేసిన వాటిల్లో వరి, వేరుశనగ, చెరకులో రెండేసి రకాలున్నాయి. రాష్ట్రంలో రైతాంగంతో పాటు telangana, మహారాష్ట్ర, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల రైతులకు కూడా ఉపయోగపడతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రాష్ట్రానికి సిఫారసు చేసిన వరి వంగడాల్లో బాపట్ల మసూరి రకం బీపీటీ రెండు వేల రెండు వందల తొంభై ఐదు అత్యధిక దిగుబడిని ఇచ్చే వంగడం. నూట యాభై నుంచి నూట యాభై ఐదు రోజుల్లో పంట చేతికి వస్తుంది. అగ్గితెగులు, దోమపోటును తట్టుకుంటుంది. పాండురంగ రకం ఎంసీఎం వంద నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజుల వ్యవధిలో పండుతుంది. అగ్గితెగులు, ఆకుపచ్చ పొట్టకుళ్ళు, కాండం తొలుచు పురుగును తట్టుకునే రకం ఇది. ఈ రెండూ కూడా పొట్టిగింజ రకాలే. భోజనానికి అనువైన రకం. జొన్నలో నంద్యాల పచ్చజొన్న N J two thousand four forty సిక్స్ను రూపొందించారు. ఇది నూట ఇరవై ఐదు రోజుల పంట. ఖరీఫ్, రబీలలో సాగు చేసుకోవచ్చు. వర్షాభావాన్ని తట్టుకోగలదు. కాండం తొలిచే పురుగును తట్టుకోగలదు. ఇక నంద్యాల తెల్లజొన్న రకం N J two thousand six forty seven వంద రోజుల పంట ఇది. ఏ కాలంలోనైనా పండించవచ్చు. పశువులకు మంచి మేత కూడా. రాగిలో ఏయూ మూడు వేల డెబ్బై ఏడు రత్నగిరి రకాల సంకరంతో నూట ఇరవై ఐదు రోజుల్లో పండే తిరుమల రకం పీపీఆర్ ఒక వెయ్యి పన్నెండుని అభివృద్ధి చేశారు. ఖరీఫ్, రబీ, వేసవిలో పండించవచ్చు. పైరు ఏపుగా పెరుగుతుంది. కంకి పెద్దదిగా ఉండి అధిక దిగుబడిని ఇస్తుంది. కాల్షియం ఎక్కువ.
మినుములో L B G six eighty five, P U ముప్పై ఒక్క రకాల సంగమంతో ఘంటసాల మినుము రకాన్ని రూపొందించారు. డెబ్బై ఐదు రోజుల్లో చేతికి వచ్చే ఈ రకాన్ని మూడు కాలాల్లోనూ సాగు చేయొచ్చు. పల్లాకు తెగులును తట్టుకుంటుంది. మాగాణిలోనూ సాగు చేయొచ్చు. చెరకులో కోయంబత్తూర్ ఏ తొంభై రెండు వేల ఎనభై ఒకటి, బీసీ వంగడాల కలయికతో రూపొందించిన రంగా రెండు వేల తొమ్మిది వి నూట ఇరవై ఏడు రకం పది నెలల్లో కొట్టుడుకు వస్తుంది. డిసెంబర్, జనవరి నెలల్లో నాటితే మంచిది. కనీసం మద్దతు ధరకు నిబంధనగా పెట్టిన పంచదార దిగుబడి శాతం పదమూడు పాయింట్ తొమ్మిది నుంచి పద్నాలుగు పాయింట్ తొమ్మిది వరకు వస్తుంది. చవుడు భూముల్లోనూ సాగు చేయొచ్చు. స్వర్ణముఖి రకమైతే పంతొమ్మిది నుంచి ఇరవై శాతం మధ్య పంచదార దిగుబడి వస్తుంది. నాణ్యమైన బెల్లం తయారీతో పాటు యంత్రాలతో కోత అనువైంది. పరిమితమైన నీటి వనరులతో కూడా పండించవచ్చు. వరిలో వరం, క్షీర అనే రెండు రకాల వంగడాల్ని మచిలీపట్నంలోని వ్యవసాయ పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ఎండు తెగులు సహా వివిధ రకాల చీడపీడల్ని తట్టుకునే రకాలు ఇవి. గరిష్టంగా నూట యాభై రోజుల్లో పంట చేతికి వస్తుంది. వేరుశెనగలో అభివృద్ధి చేసిన నిత్యహరిత, కదిరి, చిత్రావతి రకాలు గరిష్టంగా నూట ఇరవై రోజుల్లో దిగుబడినిస్తాయి. వైరల్ తెగుళ్లను కూడా తట్టుకుంటాయి. నూతనంగా అభివృద్ధి పరిచిన వంగడాలు ఆయా ప్రాంతాల్లోని ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధన కేంద్రాల్లో లభిస్తాయి. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ధర మేరకు మార్క్ఫెడ్ సంస్థ రైతులకు అమ్ముతుంది.